హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ప్రధానంగా నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది వస్తుందని చెప్పి గత కొన్ని నెలల నుంచి మనం చేస్తూ ఉన్న వీడియోలు అయితే ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చేసి పోస్ట్పోన్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఎందుకనంటే ఉన్నటువంటి పోస్టులనే దాదాపుగా మెర్జ్ అయ్యేటటువంటి చేయడం జరుగుతుంది. ఓకేనా? రేషనలైజేషన్ చేసేసి ఉన్న పోస్టులను కూడా కాస్త కుదించేసేస్తున్నారు. కాబట్టి నోటిఫికేషను ఒక్కసారిగా కష్టం అనేటటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ వచ్చేసింది. ఓకేనా? మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంతమంది తెలియజేసేటటువంటి విషయం ఏమిటంటే, రాజకీయ నాయకులు అసలు అటువంటి పోస్టులు ఎందుకు చేస్తున్నారండి, ఏదో డాక్టరు, లాయరు, ఇంజనీరు పోస్టులు చేయొచ్చు కదా అని చెప్పి రాజకీయ నాయకుల నోటి నుంచి మనం వినాల్సినటువంటి దౌర్భాగ్యం మనకు వస్తుంది. అలాంటప్పుడు నువ్వు మంత్రిగా ఎందుకు ఉండవయ్యా అటువంటి వాటికి అనేటటువంటి సందేహం కూడా మనకు ఏర్పడుతుంది. వెటనరీ అనేటటువంటి జంతువులకి సంబంధించి వ్యాధులు ఎవరు న్యాయం చేస్తారు? అది ఒక వొకేషనల్ కోర్సు కాదా, వృత్తి విద్యా కోర్సు కాదా, మరి అది అది ఎందుకుంది అనేటటువంటి సందేహాలు కూడా అభ్యర్థులు అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి గౌరవనీయమైనటువంటి పదవుల్లో ఉండి అటువంటి పదజాలం మీరు ఖచ్చితంగా ఉపయోగించరాదు. ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే జగన్ గారి గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్లో కూడా బొత్స సత్యనారాయణ గారు కూడా మాట్లాడి ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి ఈ విధంగా రకరకాలుగా చిత్ర విచిత్రమైనటువంటి అధికారం ఉంది కదా అని నోటికొచ్చినట్లు కూడా వాగారు. ఓకేనా? కాబట్టి అటువంటి విధంగా ఆలోచన రహితంగా మీరు ఏది వస్తే అది మాట్లాడినట్లయితే ప్రజలు సరైన సమయంలో సరిగ్గా బుద్ధి అయితే చెప్తారండి. కాబట్టి ఎనీవే ఏదేమైనప్పుడు కూడా ఉన్నటువంటి పోస్టును రేషనలైజేషన్ చేయకుండా ఖచ్చితంగా ఖాళీలను భర్తీ చేయండి. నిరుద్యోగ యువతి యువకులను ఖచ్చితంగా ఆదుకోవాలి, ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేమైతే డిమాండ్ చేస్తున్నాము. మరియు పశుసంవర్ధకు సంబంధించినటువంటి సహాయక పోస్టులు, అదేవిధంగా వెటనరీ డాక్టర్ పోస్టులు కానీ ఇతరితర ఏవేవైతే ఉన్నాయో వెటనరీకి సంబంధించి ఆ పోస్టులన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ విడతల వారీగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి భర్తీ చేయాల్సిందిగా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన హానరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ అయినటువంటి అనిమల్ హస్బెండరీకి సంబంధించి మన గౌరవనీయులైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారికి మనవి చేసుకుంటున్నాము. ఓకేనా? కాబట్టి ఆ అభ్యర్థులు ఎందుకు దయ ఉంచి ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే, అందుకనే మనము అది మంచి ప్రభుత్వం అని చెప్పి మనము టీడీపీని గవర్నమెంట్ని మనము ఫామ్ చేసుకున్నాము. కాబట్టి మా యొక్క నమ్మకాన్ని మీరు ఒమ్మైతే చేయకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. Step by step notification release చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతికి యువతకులకు ఖచ్చితంగా ఉపాధి అయితే కల్పించండి, గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించండి అనేటటువంటి ప్రధానంగా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, కాబట్టి నెవర్ గివ్ అప్ హోప్ అనేటటువంటి పోగొట్టుకోకండి. ఖచ్చితంగా చివరి వరకు పోరాడదాము, ఖచ్చితంగా విజయం అయితే మనకు వస్తుంది. ఓకేనా? దీంతో పాటుగానే మీరు ఇతరితర గవర్నమెంట్ బ్యాంకింగ్ జాబ్స్ కానీ చూస్తూ ఉండండి, ఒకసారి వాటిని కూడా ట్రై చేస్తూ ఉండండి. దీనికి సంబంధించి మీరు ప్రిపరేషన్ రెడీగా చేసి పెట్టుకొని ఉంచండి. దాని తర్వాత నోటిఫికేషన్ ఏ సమయంలోనో రావచ్చు కాబట్టి మనం అన్ని అన్ని విధాలా సిద్ధంగా ఉందాం. Okay, right, thank you so much అండి. మరిన్ని అప్డేట్స్ మరొకసారి మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు. Thank you so much.